Udayagiri పట్టణంలో జీఎస్టీపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. శివాలయం నుంచి మెయిన్ బజార్ మీదుగా స్థానిక పంచాయతీ బస్టాండ్ వరకు జరిగిన ఈ ర్యాలీలో అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయంతో తొంభై తొమ్మిది రకాల వస్తువుల ధరలు తగ్గాయన్నారు. ప్రతి వస్తువుపై అధిక భారం నుండి ఉపశమనం కలిగించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గురించి ప్రజల్లో అవగాహన కల్పించే దానికోసం ఈ నాలుగో వారం మా శాఖ ద్వారా ఇక్కడ మీకు అవేర్నెస్ కలిగించే దానికోసం ఈ ఈ ర్యాలీ మరియు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. నేను.
ముఖ్యంగా మన అమెరికా గురించి చెప్పుకోవాలి. ఆయన ట్రంప్ గారు విపరీతమైన సుంకాలు పెంచి భారతీయ వస్తువుల దిగుమతులను తగ్గించడానికి చాలా ప్లాన్లు చేశారు. ఇది ఒక విధమైన యుద్ధం, సుంకాల యుద్ధం అన్నమాట. అలానే చాలా దేశాల మీద విధించారు. దీనికి అనేక యుద్ధ వాతావరణం కారణం. దీన్ని మన మన భారతదేశంలో ఈ యొక్క జీఎస్టీ తగ్గించి కొనుగోలు శక్తిని పెంచి మన ఉత్పత్తిదారులకు న్యాయం చేయాలని చెప్పేసి మన గౌరవ ప్రధాని గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వమే, మన గౌరవ ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు, వీళ్ళందరూ కూడా ఒక ఈ ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్ లో ఈ జరిగిన ఈ కార్యక్రమానికి పునాది పడింది. సో ఈ పునాదిని సక్సెస్ఫుల్ గా ఇండియా మొత్తం విజయవంతం చేసినందువలన ఇవాళ ఒక్కొక్క వస్తువు తీసుకుంటే, ఒక చిన్న మారుతి కారు చూసుకుంటే మారుతి సంస్థకి లక్ష కార్లు బుక్ అయినాయి అని చెప్పి నిన్న మన పేపర్లో చూసాం. అలానే స్కూటర్లు కానీ, బైకులు కానీ, వస్తువులు కానీ తినుబండారాల మీద పూర్తిగా ఎత్తేసారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఈ ప్రపంచీకరణంలో, ఈ ఆర్థిక యుద్ధంలో మనం కూడా విజయం సాధించాలి, మనం కూడా సూపర్ కంట్రీగా తయారు కావాలని చెప్పి ఈ యొక్క ప్రతి వారికి కొనుగోలు శక్తి అంటే బయింగ్ పవర్ పెరిగి తద్వారా మన దేశం ఆర్థిక అభివృద్ధి సాధించాలని చెప్పి మన గౌరవ ప్రధానమంత్రి గారు వీళ్ళందరూ ఆలోచించి ఈ యొక్క జీఎస్టీని తగ్గించడం జరిగింది. మన దేశం చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఆ ఫాస్ట్ డెవలప్ అయ్యే ఇదే విధానంలో కొన్ని దేశాల వాళ్ళకి ఇది నచ్చలేదు. కొన్ని ఆ కుయుక్తి పన్నే దేశాలకి, కుట్రలు పన్నే దేశాలకి ఇది నచ్చలేదు. నచ్చలేదు కాబట్టి.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.